Bank auction properties మీకు అడ్రస్ కనిపిస్తుంది. అడ్రస్లో ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా బిల్డింగ్ ఓనర్తో మాట్లాడుకుని బ్యాంకు కట్టవలసిన లోన్ మీరు టేకప్ చేసి లేదా డబ్బులు చెల్లించి డైరెక్ట్గా ఓనర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోగలరు. ఈ విధంగా చేసినట్లయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కలిసి వస్తాయి. థర్డ్ పార్టీ బ్యాంక్ రిజిస్ట్రేషన్ ఉండదు. ఈ ప్రాపర్టీ వచ్చి విజయవాడలోని విద్యాధరపురంలో ఒక ప్లాట్ అయితే సేల్కుందండి. 81 లక్షల రూపాయలకి ఇది 320 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ అయితే సేల్కుంది. మొత్తం మీరు చూస్తున్నారు, డీటెయిల్స్ అన్ని ఇస్తున్నాను. విద్యాధరపురం, విజయవాడ. మీరు అడ్రస్ వచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఇది ఆక్షన్ డేట్ వచ్చి మే 12వ తారీఖు ఉంది. ఈ లోపు అయితే ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళైతే డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు. విజయవాడలోని పటమట్లంకలో ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉంది. మొత్తం 2115 చదరపు అడుగుల్లో ఒక ప్లాట్ అయితే ఉంది. పటమట్లంక, విజయవాడ. సేమ్ దీనికి కూడా అడ్రస్ అయితే ఇస్తున్నాం, డోర్ నెంబర్తో సహా ఉంటుంది, మీరు చూడొచ్చు ప్రాపర్టీ. ఇది వచ్చేసి మే 30వ తారీఖు అయితే ఆక్షన్ అయితే ఉంటుందన్నమాట. చాలా రోజులు టైం ఉంది. ఇది వచ్చేసి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే 3,60,00,000 అండి. ఇది కూడా ఒక నివాస స్థలం అన్నమాట. ల్యాండ్ ఇది 574 గజాల ల్యాండ్. లొకేషన్ వచ్చి గురునానక్ నగర్ అండి. గురునానక్ నగర్ కాలనీ, విజయవాడ. 3,60,00,000 రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. మే 30వ తారీఖు అయితే ఆక్షన్ ఉంటుంది. ఈలోపు ఎవరైనా సరే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోండి. ఇది 26 లక్షలండి. 26 లక్షల రూపాయలకి ఒక సుందర్రావు వీధి, మున్సిపల్ వార్డు 16. ఇది వచ్చేసి లొకేషన్ విజయవాడ పెద్దన్నపేట అండి. పెద్దన్నపేటలో 26 లక్షల రూపాయలకు ఒక ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇది మే 19వ తారీఖు అయితే ఆక్షన్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా ఒక్కసారి చూడండి. నెక్స్ట్ నిడమానూరులో ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 23,45,000 RP price అయితే పెట్టారు. ఇది 4వ అంతస్తులో 870 చదరపు అడుగులు ప్రింట్ ఏరియాతో 50 చదరపు అడుగులు కామన్తో అయితే ఉంటుంది. నిడమానూరు, విజయవాడ. ఈ ప్రాపర్టీ 23,45,000 ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది అపార్ట్మెంట్లో ప్లాట్ అనుకుంటా. మే నెల 15వ తారీఖు గురువారం అయితే ఆక్షన్ అయితే ఉంది. ఇది వచ్చేసి 25,72,740 రూపాయలండి. ఇది ఆస్తి వచ్చేసి 670 చదరపు అడుగులు ప్రసాదంపాడు లొకేషన్లో ఒక ప్లాట్ అయితే అందుబాటులో ఉంది. ఇది రిజర్వ్ ప్రైజ్, అది మేము చెప్పింది వచ్చేసి. ఇది కూడా ఆక్షన్ డేట్ అయితే చాలా టైం ఉంది, మే నెల 5వ తారీఖు దాకా ఉంది. ఈలోపు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అడ్రస్కి వెళ్ళి కొనుగోలు చేయండి. అలాగే ఇది వచ్చేసి మనకి 33,15,000 అండి. 33,15,000 ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది మాచవరం గుణదల భానునగరం గుణదల మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కుంది. 33,15,000. ఇది కూడా మే నెల 5వ తారీఖు అయితే ఆక్షన్ డేట్ అయితే ఇచ్చారు. ఇది కూడా ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి 45,25,000 అండి. రాయనపాడు గ్రామంలో శ్రీ సాయి నివాసం అపార్ట్మెంట్లో 112వ ప్లాట్ అయితే సేల్కుంది. మొత్తం వచ్చేసి 1550 చదరపు అడుగులు, రాయనపాడు, విజయవాడ, గొల్లపూడి దాటిన తర్వాత ఉంటుంది. ఇది కూడా ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే చూడండి. మంగళవారం 29 ఏప్రిల్. ఇది ఆక్షన్లోనే కొనుక్కోవాలి, టైం ఎక్కువ లేదు.
డైరెక్ట్ బ్యాంకు ఏ బ్యాంకులో అయితే ప్రాపర్టీ అయితే సేలుకుందో వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాను. బ్యాంకు మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా కొనుగోలు చేయొచ్చు. అందరికీ నమస్కారం అండి. బ్యాంకు ఆక్షన్ ప్రాపర్టీస్ ప్రతిరోజు కూడా ఒక 10 ప్రాపర్టీస్ వరకు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. నేనైతే కమిషన్ పర్పస్ అయితే ఈ వీడియో అయితే చేయట్లేదు, ఎందుకంటే మీకు అవగాహన ఉండాలి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఎలా కొనుగోలు చేయాలి, ఇవి ఎక్కడైతే అందుబాటులో ఉంటాయి, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియో చివరిలో అయితే చెప్తానండి. విజయవాడ, గుంటూరు నగరంలో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామంది ప్రమోట్ అయితే అవుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మీరు కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే ముఖ్యమైన జాగ్రత్తలు అయితే కొంచెం చెప్తానండి. ఎందుకంటే ఇది వెరిఫికేషన్ అయితే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే మార్కెట్లో అంత వాల్యూ ఉందా లేదా అనేది ఖచ్చితంగా అయితే మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువ రేటుకి మనం కొనుగోలు చేసినట్లయితే చాలా ఇబ్బంది అయితే పడతాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాంకు వాళ్ళు మనకి ఇచ్చే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం దగ్గరుండి చూసుకోవాలి. ఓనర్ ఉంటారు, బ్యాంకుకి లోన్ కోసం అప్లై చేసిన ఓనర్ అయితే ఉంటారు, ఆయనకి టైం అయితే ఇస్తారనమాట. ఆ టైంలో ఈ ప్రాపర్టీ ఎందుకు అమ్మలేకపోయాడు, అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ లోన్ తీసుకున్నాడా, ఇదైతే ప్రధానమైన సమస్య అనమాట. ఇది కూడా మనం దగ్గరుండి చూసుకొని కొనుగోలు చేయాలి.
నెక్స్ట్ ఏంటంటే మనం కొనుగోలు చేసే అమౌంట్ మొత్తం వైట్ అమౌంట్గానే ఇవ్వాలి బ్యాంకుకి. మనం 50 లక్షల రూపాయలు అయితే కనుక 50 లక్షల రూపాయలు వైట్ అమౌంటే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వైట్ అమౌంట్ మనం కానీ బ్యాంకు లోన్కి వెళ్ళినట్లయితే మామూలుగా అయితే 9% లోపు అయితే లోన్ ఇస్తారు. ఈ ప్రాపర్టీస్కి వచ్చి సుమారుగా ఒక 12% అయితే లోన్ అయితే మనం ఉంటుంది. అది కూడా మనం మేజర్గా చూసుకోవాలి, ఎంత అమౌంట్కి అయితే మనం కొనుగోలు చేస్తున్నాం, ఎంత లోన్కి వెళ్తున్నాం అనేది. వైట్ అమౌంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రాపర్టీస్ అయితే తీసుకోండి. బ్యాంకు ఆక్షన్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి ఇప్పుడు బ్యాంకులో అయితే వేలం వేయట్లేదండి. ఇదివరకులాగా గంట కొట్టి మనకి ఇలాగా బ్యాంకు వేలం అయితే ఉండదు. ఆక్షన్లో అయితే ప్రైవేటు ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు ఆక్షన్, వాళ్ళైతే కనుక ఆక్షన్ అయితే చేస్తున్నారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్నీ కూడా డైరెక్ట్గా బ్యాంక్ నేమ్ అయితే ఇస్తున్నానండి, అడ్రస్ కూడా ఇస్తున్నాను స్క్రీన్ మీదే, మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో కింద ఒక వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను, మీరు వెళ్ళిన తర్వాత బాగుంది ప్రాపర్టీ అన్నట్లయితే బాగున్నా బాగోపోయినా సరే ఒక ఫోటో తీసి అయితే గ్రూప్లో పెట్టండి. చాలామంది అయితే గ్రూప్లో జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఒకవేళ ఉపయోగకరంగా ఉండొచ్చు. ఆక్షన్ ప్రాపర్టీ చుట్టుపక్కల మొత్తం ఎంక్వైరీ చేయాలండి, ఎందుకంటే ఇదేమన్నా కోర్టు కేసుల్లో ఉన్నట్లయితే కనుక బ్యాంకు వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, కొనుగోలు చేసేవాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇది చాలా రోజులు అయితే కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది, ఇది కూడా మేజర్ సమస్యగా ఉంటుందన్నమాట. ఆక్షన్ ప్రాపర్టీకి సంబంధించి ఈ ఏ ప్రాపర్టీ అయినా సరే ఎక్కడ మీరు చూసినా సరే ఒకవేళ మా ద్వారా మీరు కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక 1% commission అయితే మేము తీసుకుంటామండి. ఒక 1% commission తీసుకొని మీకైతే మేము దగ్గరుండి బ్యాంకులో అమౌంట్ కట్టించడం కానీ, ఆక్షన్లో పార్టిసిపేట్ చేయటం కానీ, లేదంటే కనుక రిజిస్ట్రేషన్ కానీ మొత్తం కూడా మనం దగ్గరుండి చేపించడం జరుగుతుంది. దీనికోసం మనం 1% commission అయితే తీసుకుంటాము. మన ఆఫీస్ అడ్రస్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ ప్రాపర్టీ అయినా పర్లేదు, ఎక్కడున్న ప్రాపర్టీ అయినా సరే మనమైతే ఆక్షన్లో కొనుగోలు చేయించేటట్లుగా చేయటం జరుగుతుంది.